హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు మా ఇంట్లో కర్రీ గోంగూర రొయ్యలు. తెలుసు కదండి మీ అందరికీ, గోంగూర రొయ్యలు చాలా ఫేమస్ కర్రీ కదండి ఇది. గోంగూర పచ్చి రొయ్యలు, అందులో నేను కొన్ని ఎండు రొయ్యలు కూడా యాడ్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అండి ఇది. పాట్లో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలు మనం రెగ్యులర్గా వాడే పాత్రలో వండే కన్నా ఇలా మీరు ఒకసారి ఎవరైనా పాట్ ఉంటే పాట్లో వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉండిద్ది, ఎంత తిన్నా మంచిదేనండి గోంగూర. విజయవాడలో మాకు కాకినాడ గోంగూర దొరకదు, కొంచెం పులుపు తక్కువగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను గోంగూర రొయ్యలు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. నాకు ఈరోజు గోంగూర పచ్చి రొయ్యలు ఎండు రొయ్యలు కర్రీ మీకు చేసి చూపిస్తానండి. బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నానండి గోంగూర ఇసుక లేకుండా. అది నేను పాట్లో వేసుకున్నాను. ఒక రెండు చెంబులు నీళ్ళు వేసుకున్నాను అండి. పచ్చిమిరపకాయలు అలా పొడవుగా చీలికలా చీల్చి వేసుకుంటున్నాను నేను అందులోని పచ్చిమిరపకాయలు. కొన్ని ఎక్కువ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకుంటే కారం కొంచెం తక్కువ వేసుకోవచ్చు మనం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడితే కారం తక్కువ పడుతుంది మనకి. నేను ఏ కర్రీలోనైనా కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఆ విధంగా పొడవుగా కోసి వేసేసుకున్నానండి. గోంగూర వాష్ చేసి వేసుకున్నాను. రెండు చెంబులు నీళ్ళు వేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నానండి పచ్చి రొయ్యలు అయ్యి. చిన్న రొయ్యలు అయితేనే గోంగూరలోకి బాగుంటాయండి, మనకి కూరలో కనిపించకుండా ఉంటాయి కానీ టేస్ట్కి బాగుంటుందండి చిన్న రొయ్యలు. మేత తీసుకుని వాష్ చేసుకున్న రొయ్యలు అండి అవి. రొయ్యలు కూడా పక్కగా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూర ఉడికిన తర్వాత మళ్ళీ ఆ రొయ్యలు తీసుకుని మనం కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటానండి నేను. ఈ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కారం వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు కారం, సాల్ట్ కర్రీకి తగినంత వేసుకుంటున్నానండి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుంటాను నేను. లైట్గా చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి పెట్టిన ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా వచ్చిందండి. ఈ పాట్ని తీసుకెళ్ళి నేను స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడతాను. చాలా బాగుంటుందండి కుండలో. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఎవరైనా సరే. ఎండు చేపలు అలా నీటిలో నానబెట్టుకున్నాండి, వేడి నీటిలోని త్వరగా మనం వాష్ చేసుకోవచ్చు. ఎండ్రాయిలు కూడా కొంచెం పాట్లో నేను కొన్ని నీళ్ళు ఉంటే అందులో వేసుకున్నానండి. మన క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది అలా ముందుగా నీటిలో నానబెట్టుకోవడం వల్ల. స్టవ్ మీద పెట్టుకున్నానండి. కొంచెం ఎక్కువగా కుండలో వాడతానండి నేను, నాకు ఎక్కువ కుండలు ఉంటాయి ఇంట్లోనే. కుండలో రైస్ వండుకున్నా చాలా బాగుంటుంది, దమ్ బిర్యానీ అయినా బాగుంటుంది, చికెన్ కర్రీ అయినా ఏదైనా. కాకపోతే ఒకటేనండి ఇక్కడ మనకి చిన్నది కుండలో ప్రాసెస్ ఎక్కువ, టైం ఎక్కువ తీసుకుంటుంది. అదిగోండి అలాగా గోంగూర ఉడికిపోయింది. రొయ్యలు ఎండ్రాయిలు వేపుకుంటున్నాను. ఎండు చేపలు కూడా ఇంకొక స్టవ్ మీద పెట్టానండి.
ఎండ్రాయిలు అయితే బ్రౌనిష్ కలర్ వచ్చి వేగిపోయినాయండి ఎండ్రాయిలు. నేను గోంగూర అంతా తీసేసుకున్నాను అండి, చల్లార పెట్టుకుంటున్నాను. మిక్సీ ఆడాలండి. కొంతమంది పప్పు గుర్తు రుబ్బేస్తారు, నాకు అట్లా రాదండి. మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చగా నలుపుకుంటాను గోంగూర నేను. ఆ వాటర్ ఉంది కదండి, కుండలో ఎక్కువ టైం పట్టిద్దని ఆల్రెడీ స్టవ్ వెలిగించి అందులో పెట్టేసాను. సపరేట్ చేసిన రొయ్యలు అండి పచ్చి రొయ్యలు. ఆ గోంగూరలో తీసి కొంచెం చిన్నగా అయిపోతాయండి రొయ్యలు. ఆ రొయ్యలు కూడా నేను చెప్పాను కదండి, ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుంటానని. ఆయిల్ వేసుకుని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. అంటే మాకు ఇలా అలవాటు అండి రొయ్యలని అప్పుడు. ఇంకా గోంగూర కచ్చాబచ్చిగా మిక్సీ ఆడేసుకున్నానండి. ఒకసారి ఇంకా కొంచెం ఉంది, అది రెండు సెకండ్ టైం వేస్తాను మిక్సీలో. మరుగుతున్న ఈ నీటిలో ఆ గోంగూర మిక్సీ ఆడి వేసేసానండి. ఎల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే నేను దంచుకున్నానండి. Go go.